అన్న వషియో వషి ఓజీ రాబోతుంది, సో ఎలా ఉండబోతుంది అంటే మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ మీరు చూసుంటారు, ఇరవై నాలుగు గంటల్లోనే తొంభై లక్షలకు పైగా వ్యూస్ అయితే సొంతం చేసుకుంది ఓజీ. అంటే ఇండియాను సినిమా మొత్తం కూడా షేక్ చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఇప్పటికే షేక్ అవుతుంది. ప్రతి సెల్లో కూడా మనం ఎవరు సెల్ చూసినా కూడా ఎక్కడ ఏం సెర్చ్ చేస్తున్నారంటే ఓజీ ఓజీ అని సెర్చ్ చేస్తున్నారు. సో ఈ ఏదైతే ఫ్యాన్స్ సెర్చ్ చేస్తున్న ఈ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఆఫ్ అయిపోయినాయంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ఉంటుందంటే మామూలుగా ఉండదండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం అయితే ఓజీ తోటి ఓజీ ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది.
అన్న ఓజీలో అకీరా నందన్ కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ చిన్ననాటి యొక్క ఆ మాఫియా కూడా ఆ గెటప్లో మన అకీరా నందన్ కనిపించినట్టు వార్తలు వస్తున్నాయి. ఉంటే బాగుంటుందా, ఉండబోతుందా?
ఉంటే బాగుంటుందా కదండి, ఉండాలి. పులిబిడ్డ ఉండాలి, తప్పకుండా ఉండాలి. ఎందుకంటే రేపటి పవన్ కళ్యాణ్ ఎవరన్నా ఉన్నారంటే అకిరానందన్.
అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇప్పుడు ఎప్పుడు కూడా చరిత్రలో కూడా తన ఆ గెటప్తో కానీ ఆ మాస్తో కానీ ఎప్పుడు రాలేదు. సో సుజీత్ మంచిగా వాడుకుంటున్నాను అనుకోవచ్చా పవన్ కళ్యాణ్ గారు అంటే ఏం చెప్తారు మీరు?
అది నేను చెప్పడం కాదండి, పవన్ కళ్యాణ్ గారే స్టేజ్ పైన చెప్పారు. సో ఇదంతా సుజీత్ గారు తమన్ గారు వాళ్ళ కోరిక మేరకే రావడం అయితే జరిగిందన్నారు. సో మనం చూసాము, అదేవిధంగా ఫ్యాన్స్ అయితే యాభై వేల మంది ఫ్యాన్స్ ఓజీ అని ఒకసారిగా అరుస్తే ఏ విధంగా ఉంటుందో చూసాము. అక్కడ ఎల్బీ స్టేడియం అయితే బద్దలైపోయిందండి, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని స్థాయిలో ఉంది. ఆ ఓజీ ఓజీ అని అరిసే అరుపులకు పోలీసులు కూడా తట్టుకోలేక చాలా మందిని అయితే పాపం ఫ్యాన్స్ అందరినీ కూడా ఉరికిచ్చిన పరిస్థితి, ఎందుకు అరుస్తున్నారు అని. సో అంటే అంత వైబ్రేషన్స్ క్రియేట్ అయినాయి. అందుకే
రికార్డు పరంగా ఏ రకంగా ఉండబోతుంది? పుష్పాన్ని ఢీకొట్టే ఛాన్స్ ఉందా అంటే మీరు ఏం చెప్తారు?
మా హీరో రికార్డులు అనేది ఒకటండి, ఇంకో హీరో తోటి పోల్చుకోము. పవన్ కళ్యాణ్కు ఏ హీరో పోటీ రాడు, రాలేడు. అది పవన్ కళ్యాణ్ ఇప్పుడు గతంలో మన ఆయన ఇండస్ట్రీ మొత్తం ముప్పై సంవత్సరాల సినిమా కెరియర్లో ఆయన జీవితాన్ని తిరగరాయబోయే సినిమా ఏదైనా ఉందంటే అది ఓజీ. ఆయన లైఫ్ కెరియర్లోనే ఇది బిగ్గెస్ట్ హిట్ అవ్వబోతుంది. ఫస్ట్ డేనే ఆయన అంటే చాలా మంది కూడా అంటున్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా హండ్రెడ్ క్రోర్స్ అయితే ఏ దాటలేదు అంటున్నారు. హండ్రెడ్స్ హండ్రెడ్ క్రోర్స్ కాదండి, దాని అమ్మ మొగోడు సినిమా ఇప్పుడు చూడబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ అంటే కొడితే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు అందరు చాలా మంది తెలుసు. అసెంబ్లీ గేట్ దాటలే అన్నారు, కొడితే ఇప్పుడు ఎవడు కూడా అసెంబ్లీ అసలు వస్తేనే అసలు ఒక్కడు కూడా ఆ విధంగా ఉంటుంది. ఇంకొకటి సినిమాలు తీయాలంటే వనకొచ్చే పరిస్థితి ఉంటుంది.
అన్న డైలాగ్ డెలివరీ వాషియో వాషి మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా?
వాషియో వాషి రేంజ్లో ఉందన్న.
చైనా భాష అంటున్నారు, నిజమేనా? జపాన్ జపాన్
జపాన్ జపాన్ చూశారు కదా, జపాన్ ఏ విధంగా ఉంటుందో మామూలుగా ఉంటుంది.
అన్న ముంబైకి వస్తున్న తలలు జాగ్రత్త వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ డైలాగ్ వినగానే మీకు ఏమనిపించింది?
సో అదే లాస్ట్లో వస్తున్నాయి డైలాగ్స్ వస్తున్నాయి. సో నేను అంటున్నా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ అత్తారింట్లో అత్తారింటికి దారేదిలో చూసాం, చాలా అంటే డైలాగ్ చూసాం. ఆయన పాడే సాంగ్స్ కానీ ఆయన చెప్పే డైలాగ్స్ కూడా మామూలుగా ఉండేయండి. అంటే ఏదో ఒక హార్ట్ని అయితే టచ్ చేసే విధంగా ఉంటాయి. సో ఇది కూడా మా అందరి ఫ్యాన్స్ అయితే హర్ట్ అంటే హార్ట్కి అయితే టచ్ అవుతున్నాయి.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ఓజీ ఎలా ఉండబోతుంది, సంబరాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
OG సంబరాలు ఈ రోజు కాదండి, మూడు నెలల నుండి నిద్ర అనేది అన్నం అనేది లేకుండా ఓజీ ఓజీ అనేది మేము కలవరిస్తూ పడుకోవడం జరుగుతుంది. నరాలు అయితే అసలు ఆ, తెగిపోయేలా ఉన్నాయండి, మామూలుగా లేవు అసలు.
అంటే దసరా ముందుగా రాబోతుంది అనుకోవచ్చా?
దసరా కాదండి, దసరా అమ్మమ్మ కూడా వస్తుంది. ఎందుకనంటే దసరా కూడా ఇంత బాంబులు వేలుసుడు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఓజీ సినిమా ఏ విధంగా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు కూడా సినిమా రివ్యూ ఇస్తున్నారంటే మామూలుగా లేదు. వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, బాంబులు వేలే అవకాశాలు కూడా ఉన్నాయి. సో జాగ్రత్త.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.